Greater Tri Valley Telugu Association ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. అమెరికాలోని కాటన్‌వుడ్ క్రీక్ స్కూల్ వేదికగా జనవరి 17న జరిగిన ఈ వేడుకలు హాజరైన వాళ్లను విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఆద్యంతం కార్యక్రమాలు కన్నుల పండువగా సాగాయి. తెలుగింటి వంటకాలు, సంప్రదాయ ఆచారాలు ఈ సంబరాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ నిర్వాహకులు సంప్రదాయ భోజనాలు, తేనేటి విందులు ఏర్పాటు చేసి ఆతిథ్యానికి మారుపేరు పెట్టారు. సాంస్కృతిక కార్యక్రమాలు, వక్తల ఉపన్యాసాలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. మొత్తంగా ఈ సంక్రాంతి వేడుకలు ఖండాంతరాలు దాటినా తెలుగు సంస్కృతి సజీవంగా కొనసాగుతుందనటానికి నిదర్శనంగా నిలిచాయి. గత 10 ఏళ్లుగా Greater Tri Valley Telugu Association Bay Area మాత్రమే కాకుండా అమెరికాలోని ప్రధాన నగరాలన్నింటిలోనూ సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ తెలుగు సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటుతోంది.
Sankranti.
Hi everyone, happy Makar Sankranti and thank you GTT for giving us the platform for the kids, for my Bollywood Dance Connection as a company to perform. And here we have Risha, Parisha, Adi and Naisha. And also thank you once again to the Telangana Times for capturing all these happy moments for us, and that means a lot. And also then on 24th, we have a dance-a-thon coming up at the Cricket Academy, which is a fundraiser for Tarika Association. And on 25th, there's on the Saraswati Puja, all kids will get to do the fashion walk in yellow. Thank you so much and looking forward to see you all. Thank you.
జీటీటీఏ టీం తరపు నుంచి TELANGANA TIMES ప్రేక్షకులకు శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మేము డబ్లిన్లో చాలా వైభవంగా ఈరోజు జరుపుకుంటున్నాము. పొద్దున 10 గంటల 11 గంటల నుంచి 5 గంటల వరకు అన్ని సాంస్కృతిక ప్రోగ్రామ్స్తో, మన తెలుగు వంటలతో చాలా బాగా జరుగుతుందండి.
నమస్కారం అండి. నా పేరు దుర్గాచరణ్ కనపర్తి. జీటీటీఏ ట్రైవ్యాలీలో మేము సంక్రాంతి సంబరాలు ఉదయం నుంచి చాలా చాలా అట్టహాసంగా, చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మరియు మన పల్లెటూరును తలపించేటువంటి వాతావరణం క్రియేట్ చేసి మంచి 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 విందు భోజనం, సంక్రాంతి పండగకి ఎటువంటి జాతర అయితే ఉంటుందో అటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి ఇక్కడ అంతా ఘనంగా జరుపుకుంటున్నాము. దాదాపుగా 800 మంది అటెండీస్ వచ్చారండి ఇవాళ. సో అద్భుతంగా మంచి ప్రోగ్రామ్స్, తర్వాత ఏంటి అంటే విందు భోజనాలు చెప్పినట్టు డిఫరెంట్ స్టాల్స్, మాకు వెండర్స్, ఎవ్రీబడి చక్కటి దుస్తులు వస్త్రాలు ధరించి అందరూ చాలా ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తున్నారు. సో తెలంగాణ ప్రేక్షకులందరికీ గ్రేటర్ ట్రై వ్యాలీ తెలుగు సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మా జీటీటీవీ ప్రేక్షకులకు, అదేవిధంగా TELANGANA TIMES అందరి ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత ఘనంగా చేసుకోవడానికి కారణము మా స్పాన్సర్స్ అండి. They are doing very good support for us and చాలా అదేవిధంగా choreographers also, they are doing good support for us. Lot of people తీసుకొచ్చి వాళ్ళు డ్యాన్స్ చేయించడము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటాయి. అదేవిధంగా స్టాల్స్ ఉంటాయి, చాలామంది స్టాల్స్ వస్తారు. స్టాల్స్ అంతా షాపింగ్ చేసుకుని అంతా ఎంజాయ్ చేసుకుంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అంత ఫుడ్ అంతా మంచిగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ అండ్ టీ కూడా ఉంటుందండి. So all the people are enjoying. Okay, thank you.
మా జీటీటీఏ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. జీటీటీఏ 10 ఏళ్ల క్రితం స్థాపించబడిందండి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి చాలా ఘనంగా వైభవంగా చేస్తున్నాము శాన్ రమోన్లో. నెక్స్ట్ ఇయర్ నుండి ఈ సంవత్సరం నుండే మా జీటీటీఏ సంక్రాంతి ఇక్కడనే కాదు, బే ఏరియాలో ఉన్న అన్ని ప్లేసెస్కి విస్తరిద్దాం అనుకుంటున్నాము. మా స్పాన్సర్స్, వెండర్స్ అందరూ సపోర్ట్ చేస్తే తప్పకుండా మీ ఏరియాకి వచ్చి మా సంక్రాంతి కానీ, ఉగాది కానీ, లేదా దసరా కానీ మేము చేస్తాము. అండ్ 10 ఏళ్ళ నుండి చేయడం అంటే అంత సులువు కాదండి. ఇది అందరి సమిష్టి కృషి ఉండడం వల్ల చేయగలుగుతున్నాం.
TELANGANA TIMES ప్రేక్షకులకి, కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ జీటీటీఏ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం జీటీటీఏ వెబ్సైట్ ని ఫాలో అవ్వండి. So GTTA is mainly consider for all the womens. Come and participate in the next upcoming events.
Hello, Greater Tri Valley Telugu Association. How are you enjoying the event so far? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు జీవిత సంపంగి రామరెడ్డి. I'm a general dentist practicing at Right Bite Family Dental. My practice is located in Dublin, right next to Dublin High School.
All the GTT team. We are second year in the gold sponsor, and thank you all once again. Happy Sankranti.
Hi everyone, Trivalley ప్రేక్షకులందరికీ ఎస్ఎన్పి ట్యాక్స్ అండ్ ఫైనాన్షియల్స్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు అరవింద్ కాలవగట్టు. మా టీం ఉన్నారు ఇక్కడ. మేము సిలికానాంధ్ర మనబడిని రిప్రజెంట్ చేస్తున్నాము. సిలికానాంధ్ర మనబడి స్థాపించి 17 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరంతో మనకి 100,000, అంటే 1 లక్ష మంది పిల్లలు తెలుగు నేర్చుకున్నారు అన్నమాట.
I'm so glad to be here as representing FOG as a cultural head and also FOG Telugu chairperson. And I'm also honored to be here to represent Tollywood movie industry as an actress too. I was been here in Bay Area just like all of you, and then took a big leap to go to the movie industry. So the movie will be releasing soon as well. So when I see all of you, it feels proud that the more that we promote the culture, all organizations, it's a very big honor. So much talent in Bay Area. Look at all the cute dancers, actors. It is really a big honor to be here and represent all these cultural forums, especially FOG being one of the biggest organization in Northern America, led by Dr. Japraji, who is also the founder of Americans for Hindus, which is coming up as the biggest political forum in United States. Big round of applause to Americans for Hindus, Dr. Japraji. If